ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై ఆరవ తేదీ శనివారం తెల్లవారితే ఒక వ్యక్తి thularasi వారి జీవితాన్ని మార్చబోతున్నాడు. మరి ఇంతకీ జూలై ఇరవై ఆరు శనివారం తెల్లవారితే ఎవరు thularasi వారి యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు? అసలు ఇంతకు ఆ వ్యక్తి మీకేమవుతారు? ఆ వ్యక్తి వల్ల రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులను చూడబోతున్నారు? ఎటువంటి సంఘటనలు మీ మధ్య చోటు చేసుకోబోతున్నాయి? అసలు జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారు? రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
July ఇరవై ఆరో తేదీన మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంతో పోల్చుకున్నట్లయితే ప్రస్తుత కాలంలో మీకు చక్కటి మెరుగైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పలేము, కానీ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు పడుతున్న ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదైతే ప్రస్తుతం మీరు పడుతున్న కష్టాలకి చక్కటి ప్రతిఫలాలు రాబోతున్నాయి. ప్రజెంట్ మీరు కష్టాలు పడుతున్న మీరు బాధపడ్డారనుకోండి, అవే మీకు రేపటి రోజుల్లో సుఖాలను అనుభవించేందుకు పూల బాటల్లాగా మారబోతున్నాయి. ఎందుకంటే కష్టే ఫలైన సిద్ధాంతాన్ని నమ్ముకున్న ఈ యొక్క thularasi వారు ఎప్పుడూ కూడా నిరాశపడరు. ఎందుకంటే ప్రస్తుతం మీరు కొన్ని బాధలు పడుతూ ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో చక్కటి మీకోసం ఆ భగవంతుడు చక్కని జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. అందుకు మీ జీవితంలో మీ యొక్క లైఫ్ను మార్చడానికి ఒక వ్యక్తిని తీసుకురాబోతున్నాడు ఆ దేవుడు. మరి ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకునే ముందు ఈ యొక్క thularasi వారు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో చూసి తెలుసుకుందాం. thularasi వారికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయం సాధించబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ దొరుకుతుంది. ఇప్పటివరకు ట్రాన్స్ఫర్ వస్తుందో రాదని సందిగ్ధంలో ఉన్న యొక్క రాశివారు ఖచ్చితంగా మీరు కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ వస్తుంది. ఎందుకంటే మీరు ఆ విధంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు కాబట్టి మీ యొక్క ఏదైతే మీరు ఉద్యోగానికి కట్టుబడి ఉన్నారో దానిని మెచ్చినటువంటి మీ యొక్క పై అధికారులు ఖచ్చితంగా మీరు కోరుకున్న స్థానానికి మీరు ఏ ప్లేస్కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో అక్కడ ఖచ్చితంగా మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక దాంతో ఇప్పటి వరకు కుటుంబానికి దూరంగా ఉన్న ఈ యొక్క thularasi వారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకే చోట కలిసి ఉంటారండి. కుటుంబంతో సహా కలిసి కట్టుగా ఉంటారు. దానివల్ల మీ మధ్య కూడా చక్కటి స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఈ యొక్క కొరత ఉన్న మీ జీవితంలో ఇది కూడా ఫిల్ అవుతుంది అనమాట. ఇక మీరు అనుకున్న విధంగా ప్రమోషన్లు వస్తాయి. బాధ్యతతో కూడిన ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే ఛాన్స్ కనబడుతుంది. ఇకపోతే ఇది ఈ విధంగా ఉంటే ఈ యొక్క సమయంలో గురుడి యొక్క ప్రభావంతో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఉందండి. ఇక రాహువు కేతు గ్రహాల నుంచి మీకు సానుకూల ఫలితాలు కూడా రాబోతున్నాయి. అవునండి, రాహువు కేతు గ్రహాల నుంచి కూడా మీకు చక్కటి మీకు పాజిటివ్ అంటే ఏవైతే ఇప్పుడు దాకా మీరు నెగిటివ్లో ఉండి మీ చుట్టూ ఉన్నటువంటి ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని తొలగిపోతాయండి. ఈ యొక్క గ్రహాల వలన చక్కటి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. సానుకూల ఫలితాలు మీరు చూడబోతున్నారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ రాశి వ్యక్తులు అనేక చేంజెస్ను చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా ఈ యొక్క ఊహించిన ఈ యొక్క రాశి వారికి ఊహించని మార్పులు రాబోతున్నాయి. అవునండి, గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు రావ రావడంతో మీ జీవితం అనేది కొత్త మలుపులు తీసుకువెళ్తుందనమాట. అదేవిధంగా మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును కూడా చూడబోతున్నారు. మీరు కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ సమయంలో చక్కటి ఏవైతే మీరు అనుకుంటున్నారో ఆ విధమైన ఫలితాలను చూడబోతున్నారు. ఇక ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, అంటే మీ లైఫ్ టర్నింగ్ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి చెయ్యాలా వద్దా అని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయం మీరు కాస్త కేర్ తీసుకొని జాగ్రత్త వహించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే ఏ పనైనా చేయండి. ఇక ఇదే సమయంలో కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతే మీ యొక్క ఓల్డ్ మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. లేదని అనుకుంటే కొంచెం ప్రమాదంలో పడేందుకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీకు ఈ సమయంలో కొంచెం జాగ్రత్త అవసరం అండి. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కానీ మీరు చక్కగా డెసిషన్ మేకర్ లాగా మారాలి అనుకుంటే ఆలోచన చేయాలి దేనికైనా సరే. లేదు అనుకుంటే మీకు ఏదైనా థాట్ రావట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియట్లేదు అని సందిగ్ధంలో ఉన్నట్లయితే మీకు తెలిసిన వ్యక్తులు, ఇంట్లో వారు, లేదంటే అనుభవజ్ఞులు, మీ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉంటారో ఎవరి దగ్గర నుంచి మీ యొక్క పెద్దవాళ్ళైనా ఉంటారు కదా, వారి నుంచి అయినా మీ యొక్క వెల్ విషర్స్ ఎంతోమంది సమాజంలో మనకి ఒక పెద్దలాగా మనం భావించే వాళ్ళు ఉంటారు. వారి నుంచి తగిన సలహాలు సూచనలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకుని సరైన డెసిషన్ తీసుకోలేకే ఇప్పటివరకు చాలా బాధలు పడ్డారండి. కాకపోతే మీకు ఎవరైనా ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోలేక సందిగ్ధంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎవరో ఒకరు సహాయం తీసుకోండి. మీకు మంచి ఏవైతే అనుకున్నారో ఆ విధంగా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఇదే టైంలో ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయండి. దాని ద్వారా ధనాదాయం పెరిగే మార్గాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే వృత్తి జీవితంలో కూడా మార్పులు వస్తాయి. కలలో కూడా ఊహించినటువంటి మీరు మీ జీవితంలో ఏ ఏ విషయాలు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. వృత్తిపరంగా ఆదాయం పెరుగుతుంది, వ్యాపారపరంగా లాభాలు వస్తాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం మీకు రాబోతుంది. జీవితం పూర్తి స్థాయిలో మారబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది ప్రతిదీ కూడా మీ సొంతం కాబోతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయి ఉంటే ఆ యొక్క ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీరు ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ రాశి వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు మళ్ళీ తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూమిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క thularasi వ్యక్తులు రాబోయే రోజులు ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారండి. ఇక అదేవిధంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీకు కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత కాలంలో ఈ యొక్క సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇక ప్రతిదీ కూడా మీకు రా కలిసి రాబోతుంది. చాలా జాగ్రత్తగా ఏదైతే మీరు కావాలి అనుకుంటారో ఆ పని ఆ పని విషయంలో శ్రద్ధ పెట్టి చేశారంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే జూలై ఇరవై తేదీ శనివారం ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతున్నారండి. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అని అంటే ఆ వ్యక్తి మీకు ఏమవుతారంటే అతను ఎవరో కాదండి, మీ యొక్క ప్రాణ స్నేహితుడు. అవునండి, ఈ సమయంలో మీలో ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ప్రోద్బలంతో, ఆ వ్యక్తి ఇచ్చే డబ్బుతో, అంటే మీకు పెట్టుబడి లేక బాధపడుతూ ఉంటే ఆ వ్యక్తి మీకు పెట్టుబడి పెట్టి ముందుకు అనమాట, అంటే మీరు ముందుకు సాగడానికి ఆ వ్యక్తి మీకు ఆర్థికంగా చాలా సహాయం చేస్తారండి. దానివల్ల వ్యాపారంలో మీరు ఏదైతే అనుకుంటారో ఎదిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి మీ జీవితాన్ని మార్చడానికి ఒక దైవం, ఒక దైవ స్వరూపుల్లాగా రాబోతున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి యొక్క హెల్ప్ తీసుకోండి, ఖచ్చితంగా మీ జీవితం మారబోతుంది. సో చూసారు కదా thularasi వారు జూలై ఇరవై ఆరు శనివారం ఏ వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.